రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. ప్రతి ఒక్క రైతు కూడా తమ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. అదేవిధంగా చాలా మంది రైతులు అయితే సాయిల్ టెస్ట్ భూసార పరీక్షలు కూడా చేసుకుంటున్నారు, కొంతమంది చేసుకోవడం లేదు. అసలు భూసార పరీక్షలను చేసుకోవడం వలన లాభాలేంటిది, నష్టాలేంటిది అనే విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే మనం కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి జమ్మికుంటలో ఉన్నాము. జమ్మికుంట కేవీకే కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు శాస్త్రవేత్త, అగ్రానమీ శాస్త్రవేత్త జక్కుల విజయ్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు కూడా సార్ మాటలో తెలుసుకుందాం. అసలు భూసార పరీక్షలు ఎలా చేసుకోవాలి, అసలు మనం రిజల్ట్ ఎలా పొందాలి, దానివల్ల లాభాలేంటి, నష్టాలేంటి అనే విషయాలను కూడా తెలుసుకుందాం. సార్ మాటలోనే తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
చాలా మంది రైతులు కూడా భూసార పరీక్షలను కొంతమంది చేసుకుంటున్నారు, చేసుకోవడం లేదు. అసలు భూసార పరీక్షలు ఎలా చేసుకోవాలి, మనం ఎక్కడ వాటిని అందజేయాలి, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఎలాంటి ఎరువులను మనం నిజంగా కొంచెం బేరీజ్ చేసుకోవచ్చు అనే విషయాలను చెప్పండి.
ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనము వానాకాలానికి సంబంధించిన పనుల్లో నిమగ్నమై ఉన్నాము. పంటల సాగుకు సంబంధించిన పనుల్లో నిమగ్నమై ఉన్నాము. ప్రస్తుత పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే రైతు సోదరులకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే భూసార పరీక్షలు. సాధారణంగా పంట దిగుబడులు పెంచడంలో, భూసారంలో భూమిలో ఉండే పోషకాల స్థాయిని తెలుసుకోవడంలో మనకు భూసార పరీక్షలు ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా భూసార పరీక్షలు కనుక చూసుకున్నట్లయితే నేలలు సహజంగా వాటిలో ఉన్న పోషక పదార్థాలను తీసుకొని మనము యాంత్రికంగా మనము వేసే ఎరువులలో ఉండే పోషకాల లభ్యతను బట్టి మొక్క అనేది పెరుగుదల ఉంటుంది. అయితే ముఖ్యంగా భూసార పరీక్షలు ఎప్పుడు చేయాలి? సాధారణంగా మనము సాగు చేసే పంటలను బట్టి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి వర్షాధారంగా, ముఖ్యంగా వర్షాధారంగా అయితేనేమో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి, లేదు మనం ఇరిగేటెడ్ గా నీటి వసతి ఆధారంగా పంటలను సాగు చేసుకున్నప్పుడు ప్రతి 3 పంటలకు ఒకసారి భూసార పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంటుంది. భూసార పరీక్షల్లో ముఖ్యంగా గమనించినట్లయితే సాధారణంగా మనకున్న పొలాన్ని బట్టి కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరా పొలంలో ఒక 8 నుంచి 9 చోట్ల మనము మట్టిని సేకరించాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో భాగంగా ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మనము మట్టిని సేకరించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రధానంగా భూసార పరీక్షల్లో మనం భూసారాన్ని, భూమిని, మన మట్టి నమూనాను సాధారణంగా ల్యాబ్కు పంపించినప్పుడు మనం ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే మట్టి నమూనా సేకరణ. ఈ మట్టి నమూనా సేకరణలు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరా పొలం ఉన్నప్పుడు ఎకరానికి ఒక 8 నుంచి 10 చోట్ల మనము మట్టిని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మట్టిని సేకరించే టైంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణంగా భూసారాన్ని పరీక్షకు పంపినప్పుడు మట్టి నమూనా సేకరణ చేసేటప్పుడు మనము ఒడ్ల పైన, గట్ల పైన కానివ్వండి, ఏదైతే మనకు పశువుల కుప్పలు, పశువుల ఎరువుల కుప్పలు ఉంటాయో అక్కడ కానివ్వండి, నీడ ప్రదేశాల్లో కానివ్వండి, మనం మట్టిని సేకరించకూడదు. ఎక్కడైతే పొలం అంతా ఒకే తీరు ఉంటుందో అక్కడ మనము మట్టిని సేకరించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మనం మట్టిని సేకరించేటప్పుడు మనకున్న పొలంలో కొంత చౌడు కానీ లేదంటే కొంత సెలైనిటీ కానీ మనం గమనించినప్పుడు, లేదా పొలం ఎత్తువంపులుగా ఉన్నప్పుడు, వాలు ప్రదేశాల్లో ఉన్నప్పుడు మనము సపరేట్ గా మట్టిని సేకరించాల్సిన అవసరం ఉంటుంది. ఇలా ఈ విధంగా ఏదైతే చౌడు ప్రాంతాల్లో మనం మట్టిని సేకరిస్తున్నామో ఆ మట్టిని సపరేట్ గా మనం ప్యాక్ చేసి రిజల్ట్ కోసం, భూసార పరీక్ష ఫలితాల కోసం పంపాల్సిన అవసరం ఉంటుంది.
ఇక ఒకే తీరుగా ఉన్న ప్రదేశాల్లో కనుక మనం మట్టిని సేకరించినప్పుడు సాధారణంగా మనకున్న పొలంలో ఒక 8 నుంచి 9 చోట్ల మనం మట్టిని సేకరించి ఆ సేకరించిన మట్టిని మొత్తము మనము కుప్పగా చేసుకొని దాన్ని ఒక కుప్పగా చేసుకొని దాంట్లో ఒక 4 భాగాలుగా చేసుకొని ఎదురెదురు భాగాలను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మట్టిని సేకరించేటప్పుడు సాధారణంగా మనము వ్యవసాయ పంటలు ఏదైతే అగ్రికల్చర్ క్రాప్స్ వరి, మొక్కజొన్న ఇటువంటి పంటలు ఉన్నాయో ఆ పంటలకు అన్నిటికీ ఏదైతే వేరు వ్యవస్థ 15 సెంటీమీటర్ల కంటే పైన ఉంటుందో వాటికి మనము మొదటగా పై నుంచి 15 సెంటీమీటర్ల లోతుగా వి షేప్ లో వి ఆకారంలో మనము మార్క్ చేసుకొని పారతోటి పైనుంచి క్రింది దాకా తవ్వుకొని ఆ పైనుంచి క్రింది వరకు 15 సెంటీమీటర్ల పైనుంచి క్రింది వరకు మనము ఒక ఎకరానికి ఒక 8 నుంచి 9 చోట్ల మట్టిని సేకరించాలి. సేకరించిన మట్టిని మొత్తము ఒక దగ్గరగా కుప్ప చేసుకొని 4 భాగాలుగా చేసుకొని ఎదురెదురు భాగాలు తీసేసి 1 కేజీ వచ్చే వరకు ఎదురెదురు భాగాలు తీసుకోవాలి. ఆ విధంగా 1 కిలో వచ్చిన మట్టిని ఆ మట్టిని తీసుకొని మనము ఒక దాంట్లో ఎటువంటి చెత్త చెదారం లేకుండా అదేవిధంగా ఎటువంటి రాళ్ళు లేకుండా మనం మొత్తము నీడ ప్రదేశంలో ఆరబెట్టుకొని ఆ మట్టిని మనము ఒక గన్ని బ్యాగులో కనుక పోసుకొని దానిలో మన రైతుకు సంబంధించిన వివరాలు, పేరు, ఫోన్ నెంబరు, అదేవిధంగా సర్వే నెంబరు, అంతకుముందు వేసిన పంట, ఇప్పుడు వేయబోయే పంట, ఆ డీటెయిల్స్ మొత్తము రాసి మనం ప్యాక్ చేసి భూసార పరీక్షా కేంద్రానికి పంపినట్లయితే అక్కడ వాళ్ళు ఆ తీసుకున్న భూమి మట్టి నమూనాను తీసుకొని దాన్ని మనం వాళ్ళు భూసార ల్యాబ్లో, పరీక్షా ల్యాబ్లో, సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లో పరీక్షించి మనకు భూసార పరీక్షా ఫలితాలు అందజేస్తారు. ఆ వచ్చిన ఫలితాల ఆధారంగా మనం వేసుకునే పంటకు కావాల్సిన ఎరువులు, మన భూమిలో ఉన్న పోషకాల స్థాయిని బట్టి మనం తర్వాత వేసుకునే ఎరువుల యొక్క మోతాదు నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా వ్యవసాయ పంటలకు సాగు చేసుకునే వ్యవసాయ పంటలకు కనుక భూసారాన్ని మట్టి నమూనా సేకరించేటప్పుడు 15 సెంటీమీటర్ల లోతు అనగా అర ఫీట్ లోతు సరిపోతుంది. అదే మనము పండ్ల తోటలకు సంబంధించి మామిడి కానివ్వండి, ఎటువంటి పండ్ల తోటలు మామిడి కానివ్వండి, అరటి కానివ్వండి, వేరే పండ్ల తోటలు ఏమైనా సాగు చేసుకోవాలనుకున్నప్పుడు 1 నుంచి 3 అడుగుల వరకు, 1 నుంచి 2.5 లేదా 3 అడుగుల లోతు మనము వి ఆకారంలో మట్టిని తవ్వుకొని పైనుంచి కింది వరకు అడుగుకు కొంతమంది ఒక ఫీటుకు కొంత మట్టిని తీసుకొని అట్లా ఎకరానికి ఒక 5 నుంచి 6 చోట్ల మట్టిని తీసుకొని ఆ మట్టిని మళ్ళీ సేమ్ మనం ఇదే వ్యవసాయ పంటలకు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా మనం కవర్ ప్యాక్ లో ప్యాక్ చేసుకొని తీసుకుపోయి సాయిల్ ల్యాబ్ లో ఇచ్చినట్లయితే వాళ్ళు మనకు భూసార పరీక్ష ఫలితాలను అందజేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ భూసార పరీక్ష ఫలితాలు వచ్చిన తర్వాత మనం వేసుకునే పంటను అనుసరించి ఆ పంట కావాల్సిన పోషకాల స్థాయి ఎంత, మన భూమిలో ఉండే పోషకాల స్థాయి ఎంత అనేది తెలుసుకున్న తర్వాత మనము పంటకు వేసుకునే పోషకాలను నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా పంటకు కావాల్సిన దానికంటే మన భూమిలో పోషకాల స్థాయి తక్కువగా ఉన్నప్పుడు మనం ఒక 30%, 25 నుంచి 30% పోషకాల మోతాదును మించి వేసుకోవడము, ఒకవేళ మన పంట కావాల్సిన దానికంటే భూమిలో పోషకాల స్థాయి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఒక వేసుకునే ఎరువులో ఒక 25 నుంచి 30% పోషకాల స్థాయిని తగ్గించి వేసుకోవడం వల్ల కొంచెం మనము పంట కావాల్సిన పోషకాలను అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే భూసార పరీక్షలు చేయడం వల్ల మొక్క కావాల్సిన పోషకాలను మొక్క తీసుకొని మొక్క ఏపుగా పెరిగి పంట దిగుబడుల్లో ఈ భూసార పరీక్షలు ఎంతో ప్రాముఖ్యత పొందుతాయి. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనం విపరీతమైన రసాయన ఎరువులను వాడడం వల్ల భూమిలో పోషకాల స్థాయి తగ్గిపోతుంది. ఆ పోషకాల స్థాయిని పెంపొందించుకోవాలి, భూమిలో ఉన్న పోషకాల స్థాయి మనకు తెలుసుకోవాలంటే భూసార పరీక్షలు ఎంతో ముఖ్యము. సాధారణంగా మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు జ్వరం వచ్చింది, వచ్చిన జ్వరం వైరల్ ఫీవరా నార్మల్ ఫీవరా అని తెలుసుకోవాలంటే మనకు ఆ డాక్టర్ గారు ఏ విధంగా అయితే మనకు రక్త పరీక్ష, మూత్ర పరీక్ష చేస్తారో అదేవిధంగా మన భూమి యొక్క ఆరోగ్యాన్ని తెలుసుకోవడానికి భూసార పరీక్ష అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భూసార పరీక్ష చేసుకోవడం వల్ల భూమిలో ఉండే పోషకాల స్థాయిని తెలుసుకొని పంటకు కావాల్సిన పోషకాలను బట్టి మనము ఆ పోషకాల మోతాదును నిర్ణయించుకొని వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకు కొంత ఖర్చు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొక్కకి ఎంత పోషకాలు అవసరమో అంతే పోషకాలను మనం అందించడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటు కొంత నికర ఆదాయం పెంపొందించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా భూసార పరీక్ష తెలుసుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము.